Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం పన్నెండో భాగాన్ని వినేద్దాం. తారా నిద్రలేచి ఫ్రెష్ అయి కిందికి వెళ్ళి టిఫిన్ చేసి కావ్యాన్ని రెడీ చేస్తే గగన్తో పాటుగా కావి ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతారు. ఆ తర్వాత తార గులాబీ గార్డెన్ మధ్యలో ఉన్న చిన్న నీటి కొలను శుభ్రం చేసి అక్కడ పువ్వులతో నీటి నిండా చక్కగా అమరుస్తారు. ఆ తర్వాత అక్కడే ఉన్న ఉయ్యల్లో కూర్చుని గగన్ ఇచ్చిన బుక్ చదువుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. ఒక లెసన్ చదివాక కాసేపు ఇంట్లోకి వెళ్ళాలనిపించి కరుణ దగ్గరికి వెళ్తుంది. కరుణతో మాట్లాడుతూ ఉండగా ఇంటికి ఎవరో రావడంతో వంటగదిలో నుంచి బయటికి వస్తారు. అక్క ఎవరొచ్చారు అంది తార. నిన్న అమ్మమ్మ చెప్పారు కదా, చంద్రికని పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఫ్యామిలీ నిశ్చితార్థం గురించి మాట్లాడడానికి వస్తారని అంది కరుణ. ఓ అవును కదా, నేను మర్చిపోయానే అంది తార. హాయ్ సిస్టర్స్ అంది చంద్రిక. హాయ్ చందు, నువ్వెప్పుడొచ్చావు అంది తార. ఎప్పుడేంటి, రాహుల్తో పాటుగా వచ్చుంటుంది అవునా అంది కరుణ. అవును కాదు అంది చంద్రిక. ఏమంటున్నావు చందు అంది తార. అంటే నేను అమ్మ వాళ్ళతో వచ్చాను, అలాగే రాహుల్ వాళ్ళు వచ్చే టైంకే మేం కూడా వచ్చాం, అందుకే ఒక విధంగా వాళ్ళతోనే వచ్చాను, ఇంకొక విధంగా కాదు అంది చందు. సరిపోయింది, ఈ తింగరతనాన్ని ఎలా భరిస్తాడో ఏంటో రాహుల్ అన్నాడు కరుణ. అక్క నువ్వు కూడా ఏంటి అమ్మలాగానే అంటావు అంది చందు. ఏం మేమన్నది నిజం కదా ఏంటి అంటూ వచ్చింది లక్ష్మి. పిన్ని రండి, రాహుల్ వాళ్ళు వచ్చారంటగా అంది కరుణ. అవునమ్మా, వాళ్ళకి కాఫీ తీసుకెళ్దామని ఇలా వచ్చాను అంది లక్ష్మి. మీరు వెళ్ళండి పిన్ని, చందుతో నేను తారా తీసుకొస్తాం అంది కరుణ. అలాగే అంటూ లక్ష్మి గారు వెళ్ళిపోతారు. వీళ్ళు ముగ్గురు కూడా హాల్లోకి కాఫీ తీసుకుని వస్తారు. చందు అందరికీ కాఫీ ఇవ్వడంతో అందరూ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సుమిత్ర గారు తారా దగ్గరకు వచ్చి రాహుల్కి వాళ్ళ అమ్మానాన్నలకి తారని చూపించి మా ఇంటికి కాబోయే చిన్న కోడలు అని పరిచయం చేస్తారు. కరుణ తారకి చెప్పడంతో తార రాహుల్ వాళ్ళ అమ్మానాన్నలను చూసి నమస్తే చెప్తుంది. తర్వాత రాహుల్ని చూసి షాక్లో నిలబడిపోతుంది, ఉలుకు పలుకు లేకుండా. రాహుల్ తారని చూసి నవ్వుతూ హాయ్ తారా అని చేయి చాపుతాడు. తార మాత్రం నమస్తే అని చెప్పి కరుణ దగ్గరికి వెళ్ళిపోతుంది. చందు రాహుల్ని చూసి నవ్వుతూ, రాహుల్ బహుశా నీ లైఫ్లో నువ్వు చేయి చాపిన షేక్ హ్యాండ్ ఇవ్వని మొదటి అమ్మాయి తారనే కదా అని గట్టిగా నవ్వుతుంది. లక్ష్మి చందు వైపు సీరియస్గా చూసేసరికి నవ్వు ఆపి సారీ అని కామ్గా కూర్చుంటుంది. కరుణ వెనక నిల్చున్న తారని రాహుల్ అదే పనిగా చూస్తుండడంతో తార అక్కడ ఉండలేక నీళ్లు తాగుతానని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. తార వెళ్ళిన తర్వాత రాహుల్ కాసేపటికి కాఫీ ఒలిగిపోయిందని చేయి కడుక్కుంటానని హాల్లో నుంచి వచ్చేస్తాడు. తన వెనక చంద్రిక రావడంతో చందు బాగా మండుతుంది, ప్లీజ్ ఆయింట్మెంట్ తీసుకొని రావా అని అనడంతో చందు కరుణ వాళ్ళ గదికి మేడపైకి వెళ్తుంది. ఇంతలో చంద్రికని పెళ్లి చేసుకోబోతున్న రాహుల్ అని తెలిసి తార ఏదో ఆలోచిస్తూ వంటగదిలోనే నిల్చునుంటుంది. తార వెనక నిలబడి రాహుల్ చిటిక వేయడంతో తార ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతుంది. హాయ్ తారా, ఏంటి ఇంతకాలం తర్వాత కనిపించి షేకెండ్ కూడా ఇవ్వవా నాకు అన్నాడు రాహుల్.
రాహుల్ మాటలు విని చిరాగ్గా ముఖం తిప్పేసుకుంటుంది తార. నా వైపు చూడు తారా అన్నాడు రాహుల్. రాహుల్ చెప్పినా కూడా తార తను చూడకపోవడంతో రాహుల్ తార ముఖం టచ్ చేయబోతుండగా తార రాహుల్ చేతిని తోసేసి బయటికి వచ్చేద్దామనుకునే లోపే తార చేతిని గట్టిగా పట్టుకుని తారని ఆపేస్తాడు. మణికట్టు దగ్గర గట్టిగా పట్టుకోవడంతో తారకి నొప్పితో కన్నీళ్లు వచ్చి ముందుకు వెళ్ళకో వెళ్ళలేకపోతుంది. చూడు తారా, మాట్లాడుతున్నప్పుడు వెళ్ళిపోతే ఎలా? ఇంతకాలం తర్వాత కనిపించిన నిన్ను అలా ఎలా వదిలేస్తా? అలా అని నీతోనే ఉండలేను. ఎందుకంటే చంద్రిక లాంటి ఆస్తి అందం ఉన్న అమ్మాయిని వదలలేను. అందుకే నా పెళ్ళి అయిపోయేలోపే నేను చేయాల్సినవన్నీ చేస్తా నిన్ను అని రాహుల్ మాట్లాడుతుండగా రాహుల్ రాహుల్ అంటూ వచ్చింది చందు. తారా చేతిని వదిలి yeah Chandu, I am here అంటాడు రాహుల్. ఎక్కడున్నావేంటి నువ్వు అంది చందు. అది ఐస్ క్యూబ్స్ కోసం వచ్చాను, ఇప్పుడే తారని అడుగుతున్నాను, నువ్వు వచ్చావు అన్నాడు రాహుల్. హో అవునా, ఐస్ క్యూబ్స్తో రబ్స్ చేస్తే కాస్త రిలీఫ్గా ఉంటుంది, నేను తెస్తాను, ముందు నువ్వు కూర్చో రా అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్తుంది. రాహుల్ చందు వెళ్ళిపోయాక తన చేతిని చూసుకుని తన చేతి వేలు గుర్తులు ఉండిపోవడంతో నొప్పిగా అనిపించడంతో ఏడుస్తూ డెటాల్తో హ్యాండ్ వాష్ చేసుకుని తన గదిలోకి వెళ్ళిపోతుంది. తారా లే, ఇప్పుడు పడుకున్నావేం? పైగా రాహుల్ వాళ్ళు అక్కడ ఉండగానే వచ్చేసావు, భోజనాన్ని చేయటానికన్నా లేయి అంటుంది కరుణ. అక్క నాకు బాగా తలనొప్పిగా ఉంది, కాసేపు పడుకుంటా ప్లీజ్ అంది తారా. తారా ముఖం చూసి కరుణ తారా నుదుటి మీద చేయి పెట్టి కాస్త వేడిగా ఉండడంతో, తారా జ్వరంగా కూడా ఉంది, పొద్దున బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఇలా, సర్లే టాబ్లెట్ వేసుకో, పాలు తీసుకొస్తాను అని చెప్పి తారాకి ఇచ్చి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోతుంది. అమ్మా కరుణ, తారా ఎక్కడా అంది రాజేశ్వరి. అత్తయ్య తారాకి సడన్గా జ్వరంగా ఉంది అంది. అయ్యో పొద్దున బాగానే ఉంది కదమ్మా అని అడిగింది సుమిత్ర. టాబ్లెట్ ఇవ్వమ్మా కరుణ, భోజనం కూడా చేయలేదు కదా, పాలు తీసుకుని వెళ్ళి ఇవ్వు అంది రాజేశ్వరి. ఇచ్చానత్తయ్య, సాయంత్రంకి మామూలైపోతుంది, పదండి మనం భోజనం చేద్దాం. తారా ఇప్పుడు ఎలా ఉంది అంటూ వచ్చింది చందు. ఇప్పుడు బాగానే ఉన్నానులే చందు అంది తారా. తారా చందుతో మాట్లాడుతూనే ఈ దోశ తినే అంది కరుణ. వద్దక్క ఇప్పుడేం తినలేను అంది తారా. తారా నువ్వు ఆకలికి ఉండలేవు, అలాంటిది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి సరిగా తినట్లేదు, నేను తినిపిస్తాను, కామ్గా తిను అంది కరుణ. తారా నువ్వు చెప్పు, రాహుల్ ఎలా ఉన్నాడు అని అడిగింది చందు. చందు నీతో రాహుల్ గురించి ఒక విషయం చెప్తా, వింటావా అంది తారా. హా తప్పకుండా అంది చందు. నువ్వు రాహుల్ గురించి చెప్తే ఎన్నైనా వింటుంది, ఎంతసేపైనా వింటుంది, అంత పిచ్చి రాహుల్ అంటే అంది కరుణ. హా అవును, తనంటే నాకు చాలా ఇష్టం అంది చందు. హా మాకు తెలుసులే ఎంత ఇష్టమో, తన కోసం ఒకసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేశావు కదా, ఇంట్లో ఒప్పుకోలేదని అంది కరుణ. అదంతా వదిలేయక్క, తారా చెప్పు అంది చందు. ఏం లేదు, నీ చాయిస్ బాగుంది అని అంతే అంది తారా. తారా ఇప్పుడు ఎలా ఉందమ్మా, తలనొప్పి తగ్గిందా అని అడిగింది రాజేశ్వరి. ఇప్పుడు తగ్గిందత్తయ్య, బాగానే ఉంది ఇప్పుడు అంది.
అక్కడ మీ మాస్టర్ నీకోసం వెయిటింగ్ తల్లి, బుక్ పట్టుకుని రమ్మంటున్నాడు నిన్ను అంది రాజేశ్వరి. మాస్టారా? ఎవరత్తా అంది చందు. ఇంకెవరు, గగన్ అని అంతా జరిగింది చందుకి కరుణ చెప్తుంది. తర్వాత కావ్యని తీసుకుని తార గగన్ దగ్గరికి వెళ్తుంది. చాక్లెట్ అని పిలుస్తుంది కావ్య. కావి, ఇదిగో నీకోసం చాక్లెట్, తారా నీకు కూడా అన్నాడు గగన్. గగన్ ఇచ్చిన చాక్లెట్ తీసుకుని తారా కామ్గా బుక్ ఓపెన్ చేసి బెడ్పై కూర్చుంటుంది. తారా బుక్ ఓపెన్ చేసి చదువుతుంది కదా, కాసేపు చదువుకుంటుందిలే అని గగన్ కావ్యతో మాట్లాడుతూ ఉంటాడు. కాసేపటికి కావి టీవీ చూడ్డానికి వెళ్తానని అనడంతో గగన్ తనకి ముద్దు పెట్టి సరే అని బెడ్పై నుంచి దించుతాడు. ఇన్ని నువ్వురా సించాన్ చూడ్డానికి అంటుంది కావి. వద్దు కావి, నువ్వెళ్ళు అంది తారా. తారా మాటలు విని తను ఎందుకో డల్ అయినట్లు అనిపిస్తుంది గగన్కి. తారా, ఈరోజు ఎన్ని లెసన్స్ చదివావు అన్నాడు గగన్. గగన్ గారు, ఈరోజు ఒక్క లెసన్ మాత్రమే కంప్లీట్ అయింది అంది తారా. ఓకే, నేను క్వశ్చన్ అడగనా అని గగన్ తారా చేతిలో బుక్ తీసుకునేటప్పుడు రాహుల్ గట్టిగా పట్టుకున్న వేలికి చేతికి తగిలి నొప్పిగా అనిపించి తారా చేతిని పక్కకు తీసేస్తుంది. తారా, నీ చేతికి ఏమైంది అన్నాడు గగన్. అది గగన్ గారు, ఏమీ అవ్వలేదు అంది తారా. మరైతే బుక్ తీస్తుండగా చేయికి తగిలినప్పుడు ఎందుకు వెంటనే చేతిని తీసేశావు? పైగా నీకు పెయిన్గా కూడా అనిపించినట్లుందే, ఏమైంది అని అడిగాడు. అది పొద్దున్న తలుపుకి చేయి తగిలింది అంతే అంది. తలుపు తగలడం ఏంటి? పైగా తను చెప్తుంది నిజమని అనిపించట్లేదే, ఏమై ఉంటుంది అనుకుంటున్నాడు గగన్. గగన్ గారు అడగండి అంది తారా. తారా, అడగడం ఎందుకు, నీకు పేపర్స్ ఇస్తాను, ఆ లెసన్పై ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఉన్నవి, అవి ఆన్సర్ చేయి అన్నాడు గగన్. సరే అని గగన్ ఇచ్చిన పేపర్స్ చూసి ఆన్సర్ చేద్దామని పేపర్పై పెన్తో రాస్తూ ఉంటే నొప్పిగా అనిపించి వేరొక చేతితో రాయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆ చేతితో అలవాటు లేకపోవడం వల్ల సరిగా రాయలేకపోతుంది. గగన్ తారా పరిస్థితి అర్థం చేసుకుని, తారా నేను చదివి అడుగుతాను, నువ్వు ఆన్సర్ చెప్పు సరేనా అన్నాడు గగన్. సరే అంది తారా. ఆ తర్వాత కొంతసేపటికి వాళ్ళిద్దరికీ గులాబీ జ్యూస్ తీసుకుని వస్తుంది. గులాబీ గగన్కి ఇచ్చాక తారాకి గ్లాస్ ఇస్తుంటే పట్టుకోలేకపోవడంతో జ్యూస్ కాస్త తన చేతిపై బెడ్పై ఒలికిపోతుంది. తారా చేతిని తుడుచుకుంటూ ఉండగా, తారమ్మ మీ చేతికి ఏమైంది, ఇలా కందిపోయిందేంటమ్మా, మధ్యాహ్నం వరకు బాగానే ఉంది కదా మీ చెయ్యి, ఇప్పుడు ఏమైంది ఇలాగా అంది గులాబీ. గులాబీ ఏం కాలేదు, చిన్నదే, ఏం పర్వాలేదు అంది తారా. ఏందమ్మా చూడనివ్వండి అని తారా చేయి లాగడంతో తారా నొప్పితో అమ్మా అని అరిచి కళ్ళల్లో నీళ్లు రావడంతో తుడుచుకుని, గులాబీ ఏం పర్వాలేదు నేను బాగానే ఉన్నాను అని వేరొక చేతితో జ్యూస్ తాగి గ్లాస్ ఇచ్చేస్తుంది. తర్వాత గులాబీ ఏమైందబ్బా అని ఆలోచిస్తూ కిందికి వెళ్ళిపోతుంది.
గులాబీ తార చేతిని లాగినప్పుడు గగన్ చూడడంతో వెళ్ళి పెయిన్ రిలీఫ్ స్ప్రే ట్యాబ్లెట్లు తీసుకుని వస్తాడు. తార చేతిని తీసుకుని స్ప్రే కొడుతూ ఉంటాడు. గగన్ గారు, నేను బాగానే ఉన్నాను, నా చెయ్యి బాగానే ఉంది అంది. ఇప్పుడు నిన్నెవరైనా అడిగారా నీ చెయ్యి ఎలా ఉందని? గగన్ తారా వైపు చూసి అనడంతో తారా కామ్గా అయిపోయి మాట్లాడకుండా ఉంటుంది. ట్యాబ్లెట్ వేసుకో అన్నాడు. కానీ గగన్ గారు అంది తారా. వేసుకుంటావా లేక నేనే అంటూ ఆగిపోయాడు గగన్. వేసుకుంటాను అని ట్యాబ్లెట్ వేసుకుని గగన్ వైపు చూసి చదువుకుంటూ ఉంటుంది. తారా చేతిని చూశాక గగన్కి అది తలుపు వల్ల తగిలిన దెబ్బలా అనిపించదు. తారా ఏదో చెప్పటం లేదని దాస్తూ ఉందని అర్థమై, అడిగినా తను చెప్పదని అర్థమై కామ్గా ఉంటాడు. మరుసటి రోజు కావి బర్త్డే కోసం షాపింగ్కి చందు, కరుణ, తారా వెళ్తారు. కావి కోసం డ్రెస్, తన కోసం గిఫ్ట్ కొంటూ ఉండగా రాహుల్ వచ్చి పలకరిస్తాడు. హాయ్ గర్ల్స్ అంటూ రాహుల్. హాయ్ రాహుల్ అంది చందు. బాగున్నావా రాహుల్ అంది కరుణ. బాగున్నాను కరుణ గారు, మీరేంటిలా ఇక్కడ అని అడిగాడు రాహుల్. రేపు కావి బర్త్డే ఉంది, అందుకే తన కోసం డ్రెస్ కోసం వచ్చాం అంది కరుణ. హో ఓకే, షాపింగ్ అయిపోయిందా అన్నాడు. అప్పుడే ఎక్కడ రాహుల్, తారాకి మన ఎంగేజ్మెంట్ రోజు వేసుకోవడానికి డ్రెస్ తీసుకోమంటే తనేం తీసుకోవట్లేదు. నా షాపింగ్ టైంలో నాకు ఆ ఆలోచన రాలేదు తన కోసం డ్రెస్ తీసుకోవాలని, అందుకే ఇంకా షాపింగ్ అయిపోలేదు అంది చందు. It's okay Chandu, ఇప్పుడు నేనొచ్చాగా, నేను కూడా హెల్ప్ చేస్తాను తారకి డ్రెస్ సెలెక్ట్ చేయడంలో. డ్రెస్ తీసుకునేంతవరకు వదలద్దు అని తారని చూసి నవ్వుతాడు రాహుల్. తార చిరాగ్గా ముఖం తిప్పేసుకుని కావికి డ్రెస్ సెలెక్ట్ చేస్తుంది. ఆ తర్వాత తారాకి డ్రెస్ తీసుకోవాల్సిందే అని చందు పట్టుబడడంతో ఇంకేం చేయలేక తార ఒప్పుకొని డ్రెస్సెస్ చూస్తూ ఉంటుంది. రెండు డ్రెస్సెస్ బాగుండడంతో వాటిలో ఏదో ఒకటి తీసుకోమని కరుణ తారకి చెప్తుంది. ఇంతలో రాహుల్ ఒక డ్రెస్ చూపిస్తూ ఇదైతే తారకి చాలా బాగుంటుంది అని అంటాడు. రాహుల్ తీసింది కాకుండా మిగిలిన వేరొక డ్రెస్ బాగుందని ఒకసారి వేసుకొని చూస్తానంటూ తార అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తారా వెనకే రాహుల్ కూడా ఫోన్ మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తూ తను వెళ్ళిన ట్రయల్ రూమ్లోకి వెళ్ళబోతాడు. రాహుల్ చూసి తారా బయటకు వచ్చేద్దామనుకుంటే రాహుల్ లోపలికెళ్ళి తారా వెళ్లకుండా డోర్ వేయబోతూ ఉంటే తారా చేయి అడ్డుపడటంతో తన వేలు ఉండిపోతాయి. వేలు ఉండిపోవడంతో నొప్పి భరించలేక రాహుల్ని చెంపపై కొడుతుంది. తారా కొట్టిన దెబ్బకి షాక్ అయి రాహుల్ తలుపుపై చేతిని తీసేస్తాడు. తారా వెంటనే బయటకు వచ్చేసి కరుణ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ డ్రెస్ సరిపోయింది, ఇది తీసుకుందాం అని అంటుంది. సరే అయితే ఇక ఇంటికి వెళ్ళిపోదాం అంది తారా. హా వెళ్దాం, కానీ రాహుల్కి చెప్పేసి వెళ్దాం అంది చందు. చందు అంటూ వచ్చాడు రాహుల్. రాహుల్ నీ గురించే వెయిట్ చేస్తున్నా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది చందు. ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉన్నాను అన్నాడు. ఓకే రాహుల్, ఇంక మేం బయలుదేరుతాం, రేపు కావి బర్త్డే ఫంక్షన్కి తప్పకుండా రా అంది కరుణ. తప్పకుండా, రేపు తప్పక కలుస్తాం అని తారా వైపే చూస్తూ చందుకి కరుణకి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు.
సాయంత్రం ఇంటి వెళ్ళాక కావి స్కూల్ నుండి వచ్చి హోంవర్క్ చేసి తారతో ఆడుతూ ఉంటుంది. గగన్ వచ్చే టైంకి కంప్లీట్ చేయాల్సిన లెసన్స్ ఉండడంతో తార కావ్యకి ఆడుకోమని చెప్పి గగన్ గదికి వెళ్ళి కూర్చొని చదువుతూ ఉంటుంది. గగన్ ఆఫీస్ నుండి వచ్చేసరికి తార తన చదువులో లీనమైపోయి ఉంటుంది. తారని చూసి నవ్వుకుంటూ గగన్ కామ్గా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తారని చూస్తూ ఉంటాడు. తార కాసేపటికి తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి తల పైకెత్తి చూస్తుంది. తార చూడడంతో గగన్ తల పక్కకి తిప్పేసి ఏవో బుక్స్ తీద్దామని బుక్ సెల్ఫ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంతలో సుమిత్ర గారు వాళ్ళిద్దరిని పిలుస్తున్నారని గులాబీ వచ్చి చెప్పి వెళ్ళిపోతుంది. అందరూ వచ్చేశారు కదా, రేపు మన కావ్య తల్లి పుట్టినరోజు కదా, అందరం ఉదయం గుడికి వెళ్ళి పూజ చేయాలి. అలాగే మీ అందరూ రేపు ఇంట్లోనే ఉండాలి. సాయంత్రం ఫంక్షన్ కూడా, కావ్య ఫ్రెండ్స్ ఇక మనం సరదాగా జరుపుకోవాలి. ఈ విషయం చెప్పడానికి అందరిని రమ్మన్నాను, ఎలాగో వచ్చారు కదా, భోజనాలు చేసి రెస్ట్ తీసుకోండి అంది సుమిత్ర. అందరూ భోజనాలు అయ్యాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. తార మాత్రం గగన్తో పాటుగా వెళ్ళి రీజనింగ్ టాపిక్స్ చెప్పించుకుని ప్రాబ్లమ్స్ చేస్తూ ఉంటుంది. తార, చేయి నొప్పి తగ్గిందా అని అడిగాడు. తగ్గింది గగన్ గారు అని చెప్పి జరిగినవి తలుచుకోగానే తన కళ్ళలో నుంచి నీళ్లు జారి బుక్కుపై పడతాయి. అవి చూసి తారా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని గగన్ కంగారుగా అడుగుతాడు. గగన్కి చెప్పాలనున్నా చెప్తే నిజం మొత్తం చెప్పాల్సి వస్తుందని, చెప్పకపోతే ఆ రాక్షసుడు చేసేవాటిని భరించాల్సి వస్తుందని ఏం చేయాలో తెలియక తారకి బాధగా అనిపించి వాళ్ళమ్మ కౌసల్య ఇద్దరు గుర్తుకొచ్చి వాళ్ళ ఒడిలో పడుకుని మనసులో ఉన్న భయం బాధ రెండూ తగ్గేంత వరకు ఏడవాలనిపిస్తుంది. తార ఏడుపు ఆపుకుని ఏదో ఆలోచిస్తూ కదలకుండా అలా ఎటో చూస్తూ ఉండిపోతుంది. తారని అలా చూస్తున్న గగన్, తారా తారా ఏమైంది అని గగన్ తన చేతిని కదిపేసరికి అప్పటి వరకు కంట్రోల్గా ఉన్న తార ఇంకా ఆపుకోలేక ఏడ్చేస్తుంది. అలా ఏడుస్తూ ఏడుస్తూ స్పృహ తప్పి గగన్ భుజంపై వాలిపోతుంది. తారని అలా చూసి గగన్కి ఏం అర్థం కాదు. తారని అలాగే బెడ్పై పడుకోబెట్టి తన తల నిమిరి తన వేళ్లను చూసి బహుశా అందుకేనేమో ఈరోజు తార కావ్యతో పాటుగా తనకి తినిపించమని వదిన్ని అడిగింది అని అనుకుని తన వేళ్లను చూసి ఆయింట్మెంట్ రాసి తార వైపే చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోతాడు. కొంతసేపటికి తార లేచి కూర్చుని కొంచెం నీళ్లు తాగి గగన్ని కోసం చూస్తూ ఉంది. అప్పుడే ప్రవీణ్తో ఫోన్ మాట్లాడి గగన్ తార దగ్గరికి వస్తాడు. తార ఇప్పుడు ఎలా ఉంది, ఎందుకంతగా స్ట్రెస్ అవుతున్నావు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు. అలాంటిదేమీ లేదు గగన్ గారు, చదవడానికి చాలా ఉన్నాయి కదా, నేనేమీ చదవడం లేదు, అందుకే భయంగా అనిపించి, పైగా అమ్మ కౌసి బాగా గుర్తుకొస్తున్నారు, అందుకే అలా అంది. గగన్ చిన్నగా తారని చూసి నవ్వి, రేపు అందరూ వస్తున్నారు కదా, ఇంకా ఏడవకు అని చెప్పి బుక్స్ తీసేస్తూ ఇంకా వెళ్ళి నిద్రపో అని అనడంతో తార తన గదికి వెళ్ళిపోతుంది.
పొద్దున్న గగన్ వచ్చేసరికి తార నిద్రలేచి ఫ్రెష్ అయి ఉంటుంది. గగన్ రావడంతో ఇద్దరు కలిసి కావ్య దగ్గరికి వెళ్తారు. అప్పటికే కావ్యకి విష్ణు కరుణాలు విష్ చేసి మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా వెళ్ళి విష్ చేస్తారు. చాక్లెట్, నా చాక్లెట్స్ ఎక్కడా అంటుంది కావ్య. పొద్దున్నే బ్రష్ చేయకుండా తినకూడదు, ముందు బయటికి వెళ్దాంరా అని తనని కిందికి తీసుకెళ్తాడు గగన్. తారా కూడా వెనక వెళ్ళి బుక్స్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. అంతలో గగన్ కావ్యకి అటు చూడు అని అప్పుడే ఉదయిస్తున్న సూర్యుని చూపిస్తాడు. తారా కూడా పొద్దు పొద్దున్నే ప్రశాంతంగా ఎటువంటి శబ్దాలు లేకుండా హాయిగా చల్లగాలి వీస్తూ ఉంటే చల్లగా ఉన్న వాతావరణంలో ఆ సూర్యోదయాన్ని చూస్తూ ఉండిపోతుంది. కావి తారాలు ఇద్దరు అలా ఉండిపోవడంతో ఆ సూర్యోదయపు వెలుగులో ముద్దుగా కనిపిస్తున్న వాళ్ళకి ఫోటో తీస్తాడు. ఆ తర్వాత కామ్గా జిమ్ చేసుకుంటూ ఉంటాడు గగన్. ఇన్ని సన్ చాలా బాగున్నారు కదా అంది కావ్య. హా కావి, అచ్చం నీలాగే చాలా ముద్దుగా అనిపిస్తున్నారు అంది తారా. ఇన్ని సన్ని పట్టుకోవాలంటే ఎలా అని అడిగింది కావ్య. గగన్ నవ్వుతూ, కావి సన్ దగ్గరకు కూడా మనం వెళ్ళలేం, అలాంటిది సన్ని ఎలా పట్టుకుంటావు, అక్కడ చాలా వేడిగా ఉంటుంది, కానీ నాకు కావాలి అంటుంది కావి. గగన్ తారా ఇద్దరు ఒకేసారి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్దామా అని అంటారు. అలాగే అని కావి వాళ్ళతో పాటు వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి పూల్లో ఉన్న సూర్య ప్రతిబింబం చూపిస్తారు ఇద్దరు. కావ్య నవ్వుతూ, చాక్లెట్ మనం పూల్లోకి వెళ్దాం అని అడగడంతో సరేనని గగన్ దిగి కావ్యను కూడా దించుతాడు. ఆ తర్వాత కొంతసేపటికి ఇంకా చాలు కావి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని తనని బయటికి పంపించేస్తాడు. కావి వెళ్తూ వెళ్తూ జారిపోవడంతో తన్ని లేపబోయి కావి డ్రెస్ నుంచి కారుతున్న నీళ్ళల్లో అడుగు వేసేసి తారా పూల్లో పడిపోతుంది. అసలే తార కొంచెం పొట్టిగా ఉండడం, స్విమ్మింగ్ రాకపోవడంతో మునిగిపోతుంది. గగన్ తారాని చూసి వెళ్ళి తనని పట్టుకోవడంతో తన గగన్ని గట్టిగా పట్టుకుని మెల్లగా ఊపిరి తీసుకుంటూ గగన్నే చూస్తూ ఉండిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.